నమస్తే మిత్రులారా, TSPSC JL ఫైనల్ కీ అనేటువంటిది ఎప్పుడు వస్తుందని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అదే రకంగా ఎన్నో రోజుల నుంచి మనము కాల్ చేసి అడుగుతున్న సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ వాళ్ళు దొరకడం లేదండి, చేస్తున్నారండి అని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. ఏమని అడిగితే ఈ వన్ వీక్లో రావచ్చు అనేటువంటిది ఆన్సర్ అయితే వాళ్ళ నుంచి వస్తుంది. బట్ ఇలా వన్ మంత్ వన్ మంత్ అని చెప్పి దాదాపుగా వాళ్ళు ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే చేయడం అనేటువంటి జరిగింది. సో మన నిరుద్యోగ అభ్యర్థులు T S P S C chairman doctor Mahender Reddy sir గారిని కలవడం అనేటువంటి జరిగింది. అయితే వారు చెప్పినది ఏమిటంటే, వారంలో ఫైనల్కి ఇచ్చిన తర్వాత వారంలో మళ్ళీ జిఆర్ఎల్ కూడా ఇస్తాము అని వాళ్ళు చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే మన వాళ్ళు రిక్వెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. TSPSC జేఎల్కి సంబంధించినటువంటి ఈ భర్తీ ప్రక్రియ అనేటువంటిది గురుకుల కంటే ముందే జరిగితే చాలామందికి బెనిఫిట్ జరుగుతుంది సార్. కాబట్టి గురుకుల రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది దాదాపుగా జూన్లో జరగడానికి అవకాశం ఉంది అనేటువంటిది. కాబట్టి అప్పుడు పోస్టింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంది. దానికంటే ముందే మీరు పోస్టింగ్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అలాంటి ఆలోచన చేస్తే బాగుంటుంది సార్ అని వారికి చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఖచ్చితంగా అదేవిధంగా చేసి అభ్యర్థులకు న్యాయం చేస్తామని మహేందర్ రెడ్డి గారు చెప్పడం అనేటువంటి జరిగిందని మన యొక్క అభ్యర్థులు చెప్పడం అనేటువంటి జరిగింది. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే వీళ్ళందరూ కూడా TSPSC జేఎల్కి సంబంధించినటువంటి మనం కాల్ చేసి మాట్లాడితే వాళ్ళు వాళ్ళకు తెలుసో తెలియకో నాకు అర్థం కాలేదు, కానీ రెండు నెలల నుంచి కాల్ చేస్తూనే ఉన్నాం మనము. అప్ ఎప్పుడు ఫోన్ చేసినా ఎక్స్పర్ట్ దొరకలేదండి, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అనేటువంటి వాళ్ళు కొద్దిగా టైం ఇవ్వట్లేదండి, వాళ్ళ కోసం ఆగిందండి. ఈ రకంగా అంటే వాళ్ళకు తెలియక ఇచ్చారా తెలిసి ఇచ్చారా మనకు సమాధానం అనేటువంటిది అర్థమైతలేదు. బట్ ఒక్కసారి అయితే TSPSC చైర్మన్ గారిని కలవడం జరిగింది. కాబట్టి దాదాపుగా మహేందర్ రెడ్డి సార్ గారు వారంలో రావడానికి అవకాశం ఉందని చెప్పారు. బట్ వారంలో వస్తే చాలామందికి అయితే బెనిఫిట్ ఉంది. ఎందుకంటే గురుకులలో ఉన్నటువంటి డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అలాంటి ఆస్పిరెంట్స్ అందరు కూడా జనరల్ జేఎల్ వస్తే వెళ్ళిపోతారండి కామన్గా. ఇక్కడ పీజీటీలో టీజీటీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వెళ్ళిపోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి దాదాపుగా పదమూడు వందల మందికి దాదాపు ఎంత కాదన్నా సగానికి సగం అయితే అక్కడ ఉండడానికి అవకాశం అయితే ఉందండి. సో ఇప్పుడు గురుకుల ఆస్పిరెంట్స్కి అయితే న్యాయం అనేటువంటి జరుగుతుంది. రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇస్తామని చెప్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ రకంగా న్యాయం చేస్తే తప్పకుండా నిరుద్యోగ అభ్యర్థులు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు TSPSC చైర్మన్ గారిని. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు మీకు అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. చాలామంది నాకు TSPSC JL గురించి అప్డేట్ ఇవ్వండి అని రోజు మీరు చెప్తూ ఉన్నారు. బట్ లాస్ట్ మనం చెప్పుకున్నాము ఇరవై మూడో తారీఖు లాస్ట్ మంత్లో ఇస్తామని చెప్పారు వాళ్ళు, కానీ ఇవ్వలేకపోయింది. ఏందన్నా ఇరవై మూడు చెప్పారు కదా అని చెప్పారు. బట్ వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు జెన్యున్గా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. బట్ కొన్ని సందర్భాలలో వాళ్ళు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు వన్ వీక్ అన్నారు, మళ్ళీ కలిసిన తర్వాత మళ్ళీ వన్ వీకే అంటారు వాళ్ళు. కాబట్టి కొద్దిగా పకడ్బందీగా మనం రిక్వెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా గ్రీవియన్స్లో కూడా మనము TSPSC గ్రీవియన్స్లో కూడా మెసేజ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ రకంగా అయితే మన ప్రయత్నం అయితే మనం చేస్తూ ఉన్నాము. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.